పూజలో కళ్ళు తిరిగి పడిపోయిన కావ్య గురించి డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న రాజు ఆనందంలో రాహుల్ రుద్రాణి ధాన్యలక్ష్మి షాక్లో అపర్ణ కనకం అప్పు కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది అసలు? పూజలో కావ్య కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? మరి డాక్టర్ ద్వారా గుండె పగిలి నిజం రాజ్ ఏం తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఒక విగ్రహాన్ని అయితే చాలా ప్రత్యేకంగా చేస్తుంది. ఆ విగ్రహానికి చాలా ఎక్కువసేపు తనతోటే ఎక్కువగా ఉంటూ ఆ విగ్రహంతో మాట్లాడుతూ, ఈ విగ్రహం ఎంతో ఇష్టంగా చేశానండి, ఎందుకో వదిలి వెళ్ళాలనిపించట్లేదు, కానీ ఇది మాత్రం కుడివైపు తొండం ఉన్నదే చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఎందుకమ్మా విగ్రహం నీకు కావాలా అని చెప్పాను. కానీ వద్దండి, నేను చేశాను కదా, మీ దగ్గరే ఉండనివ్వండి అని చెప్పి ఇంకా కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ విగ్రహం కోసమే రాజు అయితే బయలుదేరి వస్తూ వస్తూ మధ్యదారిలో కావ్యకు యాక్సిడెంట్ చేయడం, కావ్య కింద పడిపోవడం, ఇంకా మధ్యలో ఇద్దరికి మధ్య గొడవ జరగడం జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా చూస్తారు, ఏంటి ఎవరు మాట్లాడడం లేదు అని చెప్పాను. కానీ వీళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలనుకుంటూ వదిన గొడవ పడుతున్నారు, లేదంటే పాతే జరిగిపోని అన్నీ తవ్వుకుని మరీ గొడవ పడుతున్నారంటే మొగుడు పిల్లలు కాకపోతే ఇంకెవరవుతారు అంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మాట్లాడేసరికి సరే అని ఇంకా అందరూ కూడా వెళ్ళిపోతారు. ఎవరు కూడా నాకు సపోర్ట్ రావట్లేదు, వెళ్ళు నువ్వు, నీ దారి నీది, నా దారి నాది, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి కావ్య రాజు ఇద్దరు కూడా గొడవ పడతారు. ఇంక రాజు ఇంకా కావ్య వెళ్ళిపోయిన తర్వాత కావ్య ఏదైతే విగ్రహాన్ని చాలా ఇష్టంగా చేస్తుందో అదే విగ్రహం కాస్త రాజు కొనుక్కుని ఇంటికి తీసుకువెళ్తాడు. పూజకు అన్ని ఏర్పాట్లు రాజే చెయ్యాలని చెప్పేసరికి పువ్వులు తీసుకురావడం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి డిజైన్లు చేయడం, అక్కడంతా డెకరేట్ చేయడం అన్నీ కూడా రాజే చూసుకుంటాడు. ఇంకా పూజ చేసి సమయానికి అందరూ పూజకు రండి అనగానే పూజ నువ్వు ఒక్కడవే చేస్తావా రాజు అంటూ ఇంకా అపర్ణ అడిగేసరికి మరి నేను ఒక్కడనే కదా చేస్తాను మమ్మీ అని చెప్పనేసరికి ఒక్కడవే ఎలా చేస్తావు రాజ్, పూజ చెయ్యాలి అంటే భార్యాభర్తలు ఇద్దరూ ఉండాలి కదా, భార్యాభర్తలు ఉండకుండా నువ్వు ఒక్కడివి పూజ ఎలా చేస్తావు? రాజ్ కావ్యతో సహా పూజ చెయ్యాలి, కావ్యకు ఫోన్ చేసి ఏం చెప్తావో ఎలా చెప్తావో నాకు తెలియదు, కావ్య ఇక్కడికి వచ్చి పూజ చెయ్యాల్సిందే అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే కావ్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా కావ్య తిరకాసుగా సమాధానం చెప్పేసరికి ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఈ ఒక్కసారి నా మాట విని కాదనకుండా రా అని చెప్పనేసరికి సర్లే ఇంకా అంతకు మించి ఏడిపించడం బాగోదని చెప్పి కావ్య బయలుదేరి వస్తుంది. ఇంకా కావ్య బయలుదేరి వచ్చిన తర్వాత ఇద్దరు కూడా పూజ చేయడంతో ఎంతో సంతోషపడుతుంటారు ఇంట్లో వాళ్ళంతా కూడా. ఇంకా అలా సంతోషపడిన తర్వాత పూజ చేస్తూనే ఉండగానే కావ్య ఒక్కసారిగా హారతి అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏంటి కావ్య ఎలా పడిపోయింది అని చెప్పి ఇంకా అందరూ కూడా హడావిడి హడావిడిగా అవుతూ ఉండగా ఇదేంటి కావ్య ఎక్కడికి వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకున్న రుద్రాణి కాస్త సైలెంట్గా ఏం జరుగుతుంది అంటున్నావు మమ్మీ అని చెప్పాను కానీ నాకేం తెలుసురా, నేను నీ దగ్గరే కదా ఉన్నాను, నాకు మాత్రం ఏం తెలుసు అని చెప్పాను కానీ ఏమో మమ్మీ నాకెందుకో ఎడం కన్ను అదురుతున్నట్టు అనిపిస్తుంది అనగానే మనకు చెడు జరుగుతుందంటావా అని చెప్పాను కానీ ఏమో మమ్మీ జరిగినా జరగొచ్చు అని చెప్పి ఇంకా రాహుల్ అంటాడు. ఇంకా డాక్టర్ రావడంతో తను ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో తెలియట్లేదండి, ఒక్కసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని టెస్టులు చేయిస్తేనే కానీ ఏ విషయం చెప్పలేము అని చెప్పనేసరికి అదేంటి ఏ విషయం చెప్పకపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే ఏమో తనకు కడుపులో బాగా నొప్పిగా ఉన్నట్టుంది అని చెప్పి కడుపు పట్టుకుంది చూసారా అని చెప్పాను కానీ అవును అని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు రాజు. వెనకాలే అపర్ణ కూడా వెళ్తుంది. అపర్ణ కూడా వెళ్ళేసరికి ఇంక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు మమ్మీ, కావ్యకేం కాదు, నువ్వెందుకంత అలా టెన్షన్ పడుతున్నావు అనగానే కావ్యను మన ఇంటికి తీసుకొచ్చాము, ఇప్పుడు కావ్యకి ఏదైనా జరిగితే మనమే ఏదో చేసినట్టు ఉంటుంది కదా రాజు అని చెప్పాను కానీ మన ఇంటి కోడల్ని మనమేం చేస్తాం మమ్మీ, కావ్యను మనం ఏమీ చేసేవాళ్ళం కాదు కదా అని చెప్పాను కానీ సర్లే డాక్టర్ ఎప్పుడొస్తారో ఏం చెప్తారో నాకు చాలా టెన్షన్గా ఉందనగానే ఈలోపు ఇందిరాదేవి ఇటు కళ్యాణ్ అందరూ కూడా వచ్చేస్తారు. కావ్యకు ఏదో జరిగిందని తెలియడంతో అందరూ కూడా అక్కడికి వచ్చేసి ఏం జరిగింది బావా అంటూ అప్పు కళ్యాణ్ అందరూ మాట్లాడేసరికి ఏమో అప్పు ఇంకా డాక్టర్ బయటికి రాలేదు, అదే మేము టెన్షన్ పడుతున్నాము అని చెప్పనేసరికి నాకు ఎప్పుడు కూడా కావ్య కావ్య అక్క ఇలా పడిపోయింది లేదు, నాకు చాలా భయంగా ఉందనగానే ఇంకా కనకం కృష్ణమూర్తి అందరూ కూడా వస్తారు. ఏం జరిగింది అల్లుడు గారు అని చెప్పాను కానీ మీరంతా ఎందుకు వచ్చారు, కావ్యకి ఏం కాలేదు అని చెప్పాను కానీ మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ అంటూ ఇంకా డాక్టర్ బయటకు వస్తారు. డాక్టర్ బయటికి రావడంతో ఇంకా మీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పాను కానీ పర్వాలేదు డాక్టర్, వీళ్ళంతా మా వాళ్ళే, చెప్పండి పర్వాలేదని చెప్పాను కానీ అది కాదు రాజ్ అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పండి డాక్టర్ అంటూ అపర్ణ మాట్లాడుతుంది. లోపల ఉన్న అమ్మాయి అని చెప్పాను కానీ మా కోడలు, మా నా కొడుకు భార్య అని చెప్పాను కానీ అవును డాక్టర్ నా వైఫే అని చెప్తాడు. ఎందుకంటే అప్పటి వరకు రాజ్కి కావ్య మీద కోపం అహం ఉండొచ్చు, కానీ కావ్య ఎప్పుడైతే కళ్ళు తిరిగి పడిపోతుందో రాజ్కి చాలా టెన్షన్ అవుతుంది. ఇంకా టెన్షన్లో కావ్య భార్య కదా, తన మీద ప్రేమ కూడా ఉంది, కోపం తగ్గి అలా మాట్లాడేసరికి ఇంకా అల్లుడు గారు అనుకుంటూ ఇంకా కనకమైతే అనుకుంటూ ఉంటుంది, అల్లుడు గారిలో ప్రేమ ఉంది, ఏదో కోపంలో మాట్లాడారు అని అనుకునేసరికి డాక్టర్ మీరంతా ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఆడపిల్లకు పిల్లలంటే చాలా ఇష్టం, కానీ మీ కోడల విషయంలో ఆ భగవంతుడు అన్యాయం చేశాడు. మీ కోడలికి ఇంతకు ముందు ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పనేసరికి యాక్సిడెంటా, మా కావ్యకేమీ యాక్సిడెంట్ జరగలేదంటూ కనకం చెప్తుంది. ఆ అన్నయ్య గుర్తుందా, ఆ రోజు వదినకి నేను కార్ డ్రైవింగ్ నేర్పిస్తుంటుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది కదా, అప్పుడు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు. అప్పుడు వదిన కడుపుకి ఏదో బలంగా తగిలింది, కడుపు నొప్పి కూడా వచ్చింది అని వదిన చెప్పింది, కానీ తర్వాత పట్టించుకోలేదు అని చెప్పాను. కానీ అదే ఆ చిన్న యాక్సిడెంట్ వల్లే తనకు గర్భసంచికి చాలా పెద్ద ప్రమాదం జరిగింది అని చెప్పనేసరికి ఏం జరిగింది డాక్టర్, ఇప్పుడు తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు కదా అని చెప్పాను. కానీ తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, కానీ తనకై పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతారామ ఇందిరాదేవి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి డాక్టర్ ఏంటి మాట్లాడేది అని చెప్పాను. కానీ అవునండి, ఆ తగిలినప్పుడు గర్భసంచికి చిన్నగా ఘాటు పడింది. ఆ ఘాటు పడడం వల్ల బిడ్డ అందులో ఉన్నా కానీ గర్భసంచిలో ఎదిగిన సరైన ఆహారం ఉండదు, అందుకే తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఇంకా అపర్ణ అయితే రాజు అని చెప్పనేసరికి నువ్వేం టెన్షన్ పడకు మమ్మీ, కావ్యకేం కాదు, కావ్యకు పిల్లలు పుట్టకపోతే కావ్య ఉంది కదా అని చెప్పి ఇంకా అందరూ కూడా లోపలికి వెళ్తారు. నాకేం జరిగింది ఏం జరిగింది అనగానే ఏం జరగలేదు కళావతి, నువ్వు క్షేమంగానే ఉన్నావు అని చెప్పనేసరికి ఇంకా నేను ఇంటికి వెళ్తాను అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంటికి వెళ్ళొద్దమ్మా రాజ్ అని చెప్పనేసరికి చెప్పనేసరికి అవును కళావతి నన్ను క్షమించు, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పే చేశాను, నేను చేసిన పొరపాటుని ఒప్పుకుంటున్నాను, ఆ రోజు చాలా కోపంలోనే మాట్లాడాను, దయచేసి నన్ను క్షమించి మా ఇంటికి రానగానే క్షమాపణ అడుగుతున్నాడు కదమ్మా రాజు, తప్పు తెలుసుకున్నాడు కదా, నువ్వు కోరుకున్నది రాజు తప్పు తెలుసుకోవాలని కదా అని చెప్పి ఇంక అనేసరికి సరే అని వెళ్ళమని అందరూ కూడా చెప్పేసరికి సరే అని కావ్య ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా అందరూ కూడా చాలా దిగులుగా ఉంటారు. కావ్య ఏంటి నేను కళ్ళు తిరిగి పడిపోతే మాత్రం ఏమైంది, నాకేం కాలేదు కదా అని చెప్పాను. కానీ ఏం కాలేదులే కావ్య, కొంచెం అందరికీ కాఫీ అనగానే సరే అని అందరికీ కాఫీలు ఇస్తుంది. వెళ్ళి రెస్ట్ తీసుకోను కానీ నాకేం జరిగిందని రెస్ట్ తీసుకోమంటున్నారు, మీ అందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలి కదా అంటూ కావ్య వెళ్ళేసరికి కళావతి అని చెప్పాను. కానీ ఏం జరిగిందండి అని చెప్పనేసరికి అది అది అనగానే నీకు పిల్లలు పుట్టే అవకాశం అని చెప్పనేసరికి ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నాకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవును నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, నీకు కళ్యాణ్ నీకు కార్ నడిపించినప్పుడు అప్పుడు ఏదో చిన్నగా యాక్సిడెంట్ జరిగిందంట కదా, ఆ యాక్సిడెంట్ వల్లే నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని గర్భసంచికి చిన్న చీలిక ఏర్పడిందని డాక్టర్లు చెప్పారంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య ఏడుస్తూ ఉండేసరికి రాజ్ అయితే కావ్యను హత్తుకుంటాడు. ఏం కాదు, ఏ పిల్లలు పుట్టకపోతే ఏమైంది, ఈ ఇప్పుడు కా ఇక్కడ కాకపోతే వేరే చోటకి వెళ్దాం, మనకి ఇక్కడ కాకపోతే అమెరికాలో ట్రీట్మెంట్ తీయించుకు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా నీకు పిల్లలు పుడతారు, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు, ఎలాంటి టెన్షను పెట్టుకోవద్దు అని చెప్పి కావ్యను అయితే వాదార్స్తారు. ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా వాదార్స్తారు. ఇంకెందుకు రాజ్, ఈ వంశ వంశానికి వారసుడు లేకపోతే కావ్యకు పిల్లలు పుట్టరన్న విషయం తెలిస్తే మరొక పెళ్లి చెయ్యొచ్చు కదా వదినా అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి ఇది నీకు అనవసరం, సారీ ఇందిరాదేవి కాదు రుద్రాణి మాట్లాడేసరికి ఇది నీకు అనవసరం రుద్రాణి, నీకు అవసరం లేనిది, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం మాత్రమే, నువ్వు కలగజేసుకోవడానికి వీల్లేదు, మేమేం చెయ్యాలి అనేది మాకు తెలుసు, నువ్వేమీ సలహాలు ఇవ్వవసరం లేదు అని చెప్పి ఇంకా ఇటు అపర్ణ ఇందిరాదేవి కూడా మాట్లాడడంతో ఇంకా రుద్రాణి అయితే నోరు మూసేస్తుంది. నోరు మూసేసరికి కావ్యను పైకి తీసుకువెళ్తాడు. నాకు పిల్లలు పుట్టరంట కదండి, మీరు మరొక పెళ్లి చేసుకున్నాను కానీ ఏం మాట్లాడుతున్నావు కళావతి, నీకు పిల్లలు పుట్టకపోతే నిన్ను వదిలేయాలా ఏంటి, నిన్ను అమెరికా తీసుకువెళ్తాను, ఇప్పుడే అమెరికాలో ఉన్న నా ఫ్రెండ్తో మాట్లాడతానని చెప్పి వెంటనే రాజ్ బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు. ఫోన్ మాట్లాడేసరికి ఎలాంటి ట్రీ దానికైనా ఇక్కడ ట్రీట్మెంట్ దొరుకుతుందిరా, నువ్వు మా చెల్లెల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేసేయ్, నేనంతా ఇక్కడ ఏర్పాట్లు చేస్తాను అంటూ ఇంకా రాజు ఫ్రెండ్ చెప్పడంతో ఇంకా రాజు అయితే అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తాడు. అపర్ణ అయితే వెంటనే బయలుదేరి వెళ్ళండి రాజ్, కావ్య ఇలానే ఉంటే కావ్యను సూటిపోటి మాటలతో ఈ రుద్రాని ఈ ధాన్యలక్ష్మి అంటూనే ఉంటారు అని చెప్పనేసరికి సరే మమ్మీ అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యం తీసుకుని బయలుదేరిపోయే ముందు అత్తయ్య అంటూ ఇంకా కావ్య అయితే అపర్ణను పట్టుకుంటుంది. నీకేం కాదు కళ కావ్య, నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, నేను చెప్తున్నాను కదా, నా ఇంటికి వారసుణ్ణి తీసుకొస్తావు, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చే సమయానికి అత్తయ్య అంటూ శుభ శుభవార్త చెప్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ అపర్ణ అయితే చెప్తుంది. మరి కావ్యరాజ్ ఇద్దరు అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుందా? కావ్యకు పిల్లలు పుట్టరన్న విషయం తెలుసుకున్న రాజు పిల్లలు పుడతారనే శుభవార్త కూడా వింటాడా? మరి ఇక్కడ అపర్ణను రుద్రాని వాళ్ళు ఎలా టార్ అదే టార్గెట్ చేస్తారు? అపర్ణను ఎవరు కాపాడుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.